సర్వాధికారియు నిరంతర స్తోత్రార్హుడు యేసుక్రీస్తు ప్రభువారి ప్రశస్త నామంలో ఉదయకాలపు వర్తమానాల కొరకు ఎదురు చూస్తున్న మీ అందరికీ ఇమాన్యుయల్ మినిస్ట్రీస్ తరపున మా శుభాభివందనాలు తెలియచేస్తూ ఉన్నాను. క్రీస్తునందు మాకు అత్యంత ప్రియమైన దైవజనమ, ఎలా ఉన్నారు? ఈరోజు అరుణోదయం లేచి ప్రార్థన చేసుకున్నారా? కనీసం 2-3 అధ్యాయాలైన దేవుని వాక్యం చదువుకున్నారా? అవును, గడిచిన రాత్రి మన కుటుంబాల్లో కుటుంబ ఆరాధన జరిగిందా? ఇంకా ఈరోజు ఇంకా ప్రార్థన చేసుకోలేదా తమ్ముడు, చెల్లి? ఇంకా దేవుని సన్నిధిలో మోకరించలేదా? ఈ వాక్యం విన్న తర్వాత అయినా కొద్దిసేపు అయినా ప్రభు పాద సన్నిధిలో గడపండి. మన జీవన తొలి సంధ్య దేవునితోనే ఆరంభం కావాలి. ఎస్, మన జీవన మలి సంధ్య దేవునితోనే ముగించబడాలి. దేవుడు అనే ప్రపంచంలో బ్రతికే భాగ్యం మీకు, నాకు, ప్రపంచంలో ఉన్న ప్రతి క్రైస్తవునికి వరంగా దేవుడు దయచేయునుగాక. మంచిది. ఈరోజు రాత్రి నుండి మన సెంట్రల్ మందిరంలో ఉపవాస ప్రార్థనలు జరుగుతాయి. ప్రతి నెల రెండవ ఆదివారం మన కమ్యూనియన్ సర్వీస్, శుక్రవారం రాత్రి, శనివారం పగలు, శనివారం రాత్రి, ఆదివారం మధ్యాహ్నం దాకా ఉపవాస ప్రార్థనలు జరుగుతాయి. అవకాశం ఉంటే మందిరానికి రండి. దూర ప్రాంతాల్లో ఉండేవారు రాలేని పరిస్థితిలో లైవ్ చూస్తూ ఆశీర్వదించబడగలరని ప్రేమతో మీ అందరినీ బ్రతిమలాడుకుంటూ ఉన్నాను. మంచిది. ఈ దినం పరిశుద్ధాత్ముడు ప్రపంచ సార్వత్రిక క్రైస్తవ సంఘానికి ప్రేమించి ఓ దివ్యమైన సందేశం ఆత్మదేవుడు సిద్ధపరిచారు. వాగ్దానంతో కూడుకున్న ఓ దివ్యమైన సందేశం చూడండి. ఆదికాండం 18వ అధ్యాయం 18-19 వచనాలు. అబ్రహాము నిశ్చయముగా బలము గల గొప్ప జనమగును, అతని మూలముగా భూలోకములోని సమస్త జనములు ఆశీర్వదించబడును. ఎట్లనగా యెహోవా అబ్రహామును గూర్చి చెప్పినది అతనికి కలుగు చేయునట్లు తన తరువాత తన పిల్లలను తన ఇంటి వారును నీతి న్యాయములు జరిగించుచు యెహోవా మార్గమును గైకొనుటకు అతడు వారికి ఆజ్ఞాపించునట్లు నేను అతనిని ఎరిగియున్నాను. యేసయ్యకు మహిమ కలుగునుగాక.
అబ్రహామును గురించి దేవుడు అంటారు, అబ్రహాము నిశ్చయముగా బలము గల గొప్ప జనం అవుతాడు. ఇది నిశ్చయం, షూర్లీ. అతని మూలముగా భూలోకములో ఉన్న జనములన్నీ ఆశీర్వదించబడతాయి. ఇది నిశ్చయం. అంటే నిశ్చయం అంటే ఖచ్చితం. ఎస్, షూర్లీ అనే పదం లేఖనాల్లో వాడబడింది. ఏది ఖచ్చితం? అబ్రహాము బలము కలిగిన వాడవుతాడు, గొప్ప జనమవుతాడు. అతని సంతాన మూలంగా భూలోకములో ఉన్న జనములన్నీ ఆశీర్వదించబడతాయి అన్నాడు. మీరు అనొచ్చు, తమ్ముడు, చెల్లి, అన్నయ్య, ఇది అబ్రహామును గూర్చిన వాగ్దానం కదా, మనకెందుకు ఇది అని అంటారా? కొత్త పాత నిబంధనలో ఎన్ని వాగ్దానాలు ఉన్నాయో యేసుక్రీస్తు ద్వారా ఆ వాగ్దానాలన్నిటికీ నీవు వారసురాలివై ఉన్నావు, వారసుడివై ఉన్నావు. లేఖనాల్లో రాయబడిన ప్రతి వాగ్దానానికి యేసుక్రీస్తు ద్వారా సార్వత్రిక సంఘం హక్కుదారురాలై ఉంది. మనం హక్కుదారులు ఆ వాగ్దానానికి. తమ్ముడు, ఈరోజు నా ప్రభు నీతో చేస్తున్న సత్య ప్రమాణం, నిశ్చయం నీవు బలము కలిగిన నిశ్చయం గొప్ప జనం కావాలి. నిశ్చయం నీ సంతానం మూలంగా ఏ గ్రామంలో బ్రతుకుతున్నావో, ఏ దేశంలో బ్రతుకుతున్నావో, ఏ పట్టణంలో బ్రతుకుతున్నావో, నీ సంతానం మూలంగా భూలోకములో ఉన్న జనములన్నీ ఆశీర్వదించబడునుగాక. ఆమేన్. అబ్రహాము జీవితంలో దేవుడు ఆ వాగ్దానం నెరవేర్చాడు కదా. దైవజనమా, అబ్రహాము జీవితంలో ఆ వాగ్దానం నెరవేర్చబడటానికి రెండు కారణాలు చెప్తాను. నెంబర్ 1, అబ్రహాము నిశ్చయముగా బలముగల గొప్ప జనంగా మార్చబడటానికి కారణం ఏంటంటే, అబ్రహాము బలము కలిగిన దేవుణ్ణి ఆరాధించాడు. రెండవది మొదటిది బలము కలిగిన దేవుణ్ణి, గొప్ప దేవుణ్ణి ఆరాధించాడు. ఆ బలము కలిగిన దేవుడు అబ్రహామును బలము కలిగిన వాడిగా చేశాడు. ఆ గొప్ప దేవుడు అబ్రహామును గొప్పవాడిగా ఆశీర్వదించాడు. దైవజనమ, కీర్తనల్లో బహు చక్కటి మాట రాసి ఉంటుంది. 147వ కీర్తన చూడండి. 147వ కీర్తన 5వ చరణం. 147 5వ చరణం.
మన ప్రభువు గొప్పవాడు, ఆయన అధిక శక్తి గలవాడు, ఆయన జ్ఞానమునకు మితి లేదు. విన్నారా? దావీదు భక్తుడు అంటున్న మాట, మన ప్రభువు, చెప్పాలి, మన ప్రభువు గొప్పవాడు, అధిక శక్తి సంపన్నుడు, ఆయన జ్ఞానానికి మితి లేదు. దైవజన్మ, అబ్రహాము గొప్ప దేవుణ్ణి ఆరాధించాడు గనుక గొప్పవాడయ్యాడు. బలము కలిగిన దేవుణ్ణి ఆరాధించాడు గనుక బలము కలిగిన జనంగా మార్చబడ్డాడు. మీరు ఎరుగుదురు, ఊజు దేశంలో తూర్పు దిక్కున ఎంతోమంది ప్రజలు ఉన్నారు. తూర్పు దిక్కునున్న జనులందరిలో మిక్కిలి గొప్పవాడు ఎవరు చెప్పండి? తూర్పు దిక్కునున్న జనులందరిలో మిక్కిలి గొప్పవానిగా ఎంచబడిన ఒక ఆయన ఉన్నాడు. ఎవరో కింద కామెంట్ బాక్స్లో రాయండి. క్విజ్, ఎవరు? యోబు కదా. మిక్కిలి గొప్పవాడయ్యాడు. ఎందుకు గొప్పవాడయ్యాడంటే ఆ గొప్ప దేవుణ్ణి ఆరాధించాడు. క్రైస్తవ జనాంగమా, నీవు ఆరాధించే దేవుడు బలము గల దేవుడు. నీవు బలము కలిగిన జనంగా మారాలి. నీవు ఆరాధించే దేవుడు గొప్ప దేవుడు. నీవు నీ కుటుంబం గొప్పవారిగా మార్చబడాలి. ప్రపంచాన్ని ఆశీర్వదించే ఆశీర్వాదకర్త నీవు ఆరాధించే దేవుడు. నీ మూలముగా, నీ సంతతి మూలంగా నీ వెళ్తున్న సంఘాలు, నువ్వు బ్రతుకుతున్న గ్రామాలు ఆశీర్వదించబడునుగాక. వాగ్దానం చేశాడు కదా. ఆ వాగ్దానం అబ్రహాము జీవితంలో నెరవేర్చబడటానికి కలిగిన కారణం కూడా 19వ వచనంలో చెప్తాడు. రెండవ కారణం ఎట్లనగా, యెహోవా అబ్రహామును గూర్చి చెప్పినది అతనికి కలుగ చేయునట్లు. అబ్రహాముతో చెప్పాడు. అబ్రహాముతో చెప్పింది అతనికి కలుగు చేయునట్లు అబ్రహాం ఏం చేశాడంటే, తన తరువాత తన పిల్లలను తన ఇంటి వారును నీతి న్యాయములు జరిగించుచు యెహోవా మార్గమును గైకొనుటకు అతడు వారికి ఆజ్ఞాపించినట్లు నేను అతన్ని ఎరిగి ఉన్నాను. అబ్రహాము తన ఇంటి వారికి ఆజ్ఞాపించాడట. ఏమని? నీతి న్యాయాలు జరిగించాలని. ఆజ్ఞాపించక మునుపు మొదట తాను నీతి న్యాయాలు జరిగించి తన పిల్లలకు తన ఇంటి వారికి నీతి న్యాయాలను అనుసరించి ప్రవర్తించండని వారికి ఆజ్ఞాపించాడు గనుక, ఆజ్ఞాపించే మనస్సు అతనిలో నేను చూశాను గనుక, నేను చెప్పినది అతని జీవితంలో చేస్తాను అన్నాడు. తమ్ముడు, మీరు మీ కుటుంబాలు, మనం మన కుటుంబాలు భూమి మీద బలము కలిగిన గొప్ప జనంగా మార్చబడాలంటే మొదట ఇంటి యజమానుడిగా ఉన్న నీవు, యజమానురాలిగా ఉన్న నీవు నీతి న్యాయాలను అనుసరించి ప్రవర్తించు. నీవు ప్రవర్తించి నీ పిల్లలు నీతి న్యాయాలు అనుసరించి ప్రవర్తించేటట్లుగా ఒక అందమైన ఆత్మ సంబంధమైన ఇల్లుగా నీ ఇంటిని కట్టుకో. ఈ వాగ్దానానికి వారసుడిగా, వారసురాలిగా నా దేవుడు నిన్ను మారుస్తాడు. నీవు ఆజ్ఞాపించక మునుపు మొదట అతడు, అతని ఇంటివారు, అతని పిల్లలు అన్నాడు కదా. ముందు అతడు నీతి న్యాయాలు అనుసరించి ప్రవర్తించాడు. అబ్రహాము ఎంత నీతి కలిగిన వాడు. సొదొమ రాజు వచ్చి ఈ ఆస్తి తీసేసుకో అంటే, ఈ డబ్బు, ఈ యావదాస్తి తీసేసుకో అంటే, అబ్రహాము స్థానంలో ఇంకొకళ్ళు ఉంటే ప్రైజ్ గాడ్, దేవుడు అద్భుతం చేశాడు నా పట్ల, ఆ రాజును ప్రేరేపించి ఉచితంగా దేవుడిచ్చాడు, దేవునికి స్తోత్రం కలుగునుగాక అని అబ్రహాము స్థానంలో ఇంకొకడు ఉంటే అనేవాడు. కానీ ఏమన్నాడు తెలుసా? సొదొమ రాజా, నీకు చెందిన వాటిలో నూలు పోగైన, చెప్పుల వారైనా, బట్ట మొక్కైనా నీ దగ్గర నుంచి నేను తీసుకోను. ఎందుకో తెలుసా? అబ్రహామును సొదొమ రాజు ఆశీర్వదించాడు అనే పేరు నీకు రాకూడదు. అబ్రహాము దేవుడైన యెహోవా చేత ఆశీర్వదించబడ్డాడు. ఆ ఘనత, మహిమ, ప్రభావాలు నా దేవునికి కలగాలని ఏమండి పరులదు ఆశించకుండా ఎంత నీతి విలువను పాటించాడో చూడండి. నేనంట లేఖనం చెప్పే నీతి విలువ కూడా అదే కదా. నీ పొరుగువాని దానిలో దేన్ని ఆశించొద్దు, ఎద్దునైనా గాడిదనైనా వస్త్రాన్నైనా నీ పొరుగువాని భార్యనైనా ఆశించొద్దని లేఖను నీతి న్యాయాలు నేర్పింది కదా. దైవజనమ, ధర్మశాస్త్రం రాకమునుపే ధర్మశాస్త్రాన్ని పాటించాడు అబ్రహాం. విన్నారా? అప్పటికింకా ధర్మశాస్త్రం రాలేదు. తాను నీతి న్యాయాలు కలిగి బ్రతికి తన పిల్లలు తన ఇంటివారు నీతి న్యాయాలు అనుసరించి నడుచుకున్నట్లు వాళ్ళకు ఆజ్ఞాపించాడట. తమ్ముడు, నిన్ను కట్టుకోవటమే కాదు, నీ పిల్లని నువ్వు కట్టుకోవాలి. అమ్మా, నిన్ను కట్టుకోవటమే కాదురా తల్లి, దేవుడు నీకు ఇచ్చిన కుమార్తెలను, నీ కుమారులను, నీ ఇంటినే ఒక ఆత్మ సంబంధమైన ఇంటిగా నీ పిల్లలు నీతి న్యాయాలు అనుసరించి నడిచేటట్లుగా వాళ్ళను కట్టుకోవటం ప్రారంభించు. ఈ కార్యం నీ జీవితంలో దేవుడు నెరవేర్చటం ప్రారంభిస్తాడు. యేసయ్యకి మహిమ కలుగును గాక. ఒకసారి అబ్రహాం లింకన్ అమెరికా దేశ అధ్యక్షుడైన తర్వాత సైన్యాధ్యక్షుడితో కలిసి ఏదో ఒక పని నిమిత్తం ప్రయాణమై కారులో వెళ్తున్నారు. కొంత దూరం వెళ్ళిన తర్వాత ఆ సైన్యాధ్యక్షుడు సిగరెట్ ప్యాకెట్ ఓపెన్ చేసి సిగరెట్ తాగే ముందు అబ్రహాం లింకన్ కూడా ఆఫర్ చేశాడట. ప్రెసిడెంట్ you please అని ఆఫర్ చేశాడట. సహజంగా సిగరెట్ తాగేవాళ్ళు కానీ మందు తాగేవాళ్ళు కానీ సింగిల్గా తాగరు. అమ్మో, వాళ్ళకు ఉండే యూనియన్ ఎంత అంత కాదు, వాళ్ళ గ్రూప్ ఉండాల. తాగుబోతుడు ఒక్కడు సింగిల్గా తాగడండి, ఇంకొకడికి దాపించడానికి అవసరమైతే భార్య పుష్టిలు తాడైనా అమ్ముతాడు. అంత భయంకరమైన దరిద్రం ఉంటుంది. ఈ తాగేవాడు తాగకుండా అన్నాడట, president you please, why not you అని అలా ముందుకిస్తే వెంటనే అన్నాడట, సారీ సారీ సారీ, నేను తీసుకోను అన్నాడట. కొంచెం ముందుకెళ్ళిన తర్వాత గ్లాసులో మందు పోసుకొని తాగే ముందు మరో గ్లాసులో అబ్రహాం లింకన్ గారికి పోసి you please అన్నాడట. ఎస్ ప్రెసిడెంట్ you please అన్నాడట. వెంటనే అబ్రహాం లింకన్ అన్నారట, నో నో, నేను ముట్టుకోను. వెంటనే ఈ వ్యక్తి అన్నాడట, ప్రెసిడెంట్ ఎందుకు మీరు తాగట్లేదు, ఎందుకు స్మోక్ చేయట్లేదు, ఎందుకు డ్రింక్ చేయట్లేదు, ఇది కామన్ కదా అని అంటే అబ్రహాం లింకన్ అన్నారట, నా చిన్నతనంలో నేను ఒకరికి మాట ఇచ్చాను. ఏమని మాట ఇచ్చావు? మందు ముట్టుకోనని, స్మోక్ చేయనని, అక్రమ సంబంధాల వైపు వెళ్ళనని, వివాహం కాకుండా తప్పుడు త్రోవలకు వెళ్ళనని నేను ఒకరికి మాట ఇచ్చాను. ఎవరికి మాట ఇచ్చావు? నా తల్లి చావు బ్రతుకుల మధ్యలో కొట్టుమిట్టాడుతూ నేను 13వ ఏట ఉన్నప్పుడు నా తల్లి నన్ను పిలుచుకుని నన్ను అడిగింది ఒక మాట, బాబు బ్రతుకు కాలమంతా దేవుణ్ణి నమ్ముకుని బ్రతుకుతావా? బ్రతుకుతాను మమ్మీ. దేవుణ్ణి నమ్ముకుని బ్రతికే మనం నీతి న్యాయాలు కలిగి బ్రతకాలి. నీతి లేని వాళ్ళగా బ్రతికితే, న్యాయం లేని వాళ్ళగా బ్రతికితే దేవుడు మనల్ని ఆశీర్వదించడురా. నీతి న్యాయాలు కలిగి బ్రతుకుతానని మాటిస్తావా? తప్పకుండా మమ్మీ. తల్లి అందట నా చేతిలో చేయేసి, ఎన్నడూ సిగరెట్ ముట్టనని నాతో ప్రమాణం చేస్తావా? తప్పకుండా మమ్మీ, ముట్టుకోను. మందు తాగనని నా చేతిలో ఒట్టేసి చెప్తావా? ముట్టుకోను మమ్మీ, మందు తాగను మమ్మీ. అమెరికా దేశంలో కొంతమందిని చూసి ఆ అమ్మాయి ఈ అమ్మాయి అని ఆ చెడు తిరుగులు తిరగకుండా పవిత్రంగా బ్రతుకుతానని నాకు మాట ఇస్తావా? తల్లి అడిగిందట. మారు మాట మాట్లాడకుండా తల్లి చేతులు చేయేసి, అమ్మా, దేవుని నమ్ముకుని దేవుని నీ ఆజ్ఞల ప్రకారం నీతి న్యాయాలు కలిగి నేను దేవుని కొరకు బ్రతుకుతానమ్మని తల్లి చేతిలో చెయ్యేసి ప్రమాణం చేశాడట. చెప్తున్నాడు, కెప్టెన్, నా తల్లితో నేను ప్రమాణం చేశాను, ఇలా నేను మాటిచ్చాను. ఆనాటి నుండి ఈనాటి వరకు నేనెన్నడూ నా తల్లికిచ్చిన మాట తప్పలేదు, ఆ నీతి న్యాయాలు అనుసరించి నేను బ్రతుకుతున్నాను అని అబ్రహాం లింకన్ చెప్పారట. కారు అలా వెళ్తూ ఉంది. ఆ కారులో ఈ కెప్టెన్ కొంచెం ముందుకెళ్ళిన తర్వాత ఏడుస్తున్న ఏడుపు శబ్దం వినపడిందట. ఏంటి ఎవరో ఏడుస్తున్నారని అబ్రహాం లింకన్ తేరి చూస్తే ఈ సైన్యాధ్యక్షుడు వెక్కి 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 ఏడుస్తున్నాడట. ఏడుస్తుంటుండగా అబ్రహాం లింకన్ అడిగారు, captain, why are you crying? ఎందుకు ఏడుస్తున్నావు? నీ ఏడుపు కలిగిన కారణం ఏంటి అడుగుతూ ఉంటే ఆ కెప్టెన్ ఏడుస్తూ అన్నాడట, నీలాంటి తల్లి నాకుంటే ఎంత బాగుండేదో కదా, నీకులాగా నీతి విలువ నేర్పే తల్లి నాకే కనుకుంటే తాగుబోతున్న అయ్యేవాడిని కాదు, తిరుగుబోతున్న అయ్యేవాడిని కాదు, ఈ అక్రమ సంబంధాల్లో బ్రతుకుతూ జీవితాన్ని విచ్ఛిన్నం చేసుకునేటువంటి వాడిని కాదు. నీలాంటి తల్లి నాకు లేదే, నీకులాగా నీతి న్యాయాలు నేర్పిన తల్లి నాకు లేదే అని నేను ఏడుస్తున్నాను అని వెక్కి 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 ఏడుస్తున్నాడు. అబ్రహాం లింకన్ ఆ కారులోనే ఉండి, అమ్మా, నువ్వు చనిపోయినా నువ్వు నేర్పిన నీతి విలువలే అమెరికా దేశంలో అబ్రహాం లింకన్ని బలము కలిగిన గొప్ప జనంగా నిలవబెట్టింది, గొప్ప జనంగా నిలవబెట్టింది. తన తల్లిని బట్టి దేవుణ్ణి స్తుతించాడట. తండ్రి, ప్రియ తల్లి, నీ పిల్లలకు నీతి న్యాయాలు నేర్పే తల్లిగా దేవుని సన్నిధిలో నువ్వు బ్రతుకుతున్నావా? నీతి న్యాయాలు నీ పిల్లలకు నేర్పాలంటే తల్లిగా తండ్రిగా ముందు నీ దగ్గర నీతి ఉండాలి. నీతి లేని తండ్రి పిల్లలకు ఏమి నీతి నేర్పగలడు? త్రాగుబో తండ్రి త్రాగొద్దురా బాబు అని పిల్లలకి ఏం చెప్పగలడు? అక్రమ సంబంధాల్లో బ్రతికే తండ్రి, రేయ్ క్రమంగా బ్రతకండ్రా, అక్రమ సంబంధాలకు వెళ్ళొద్దురా అని అక్రమ సంబంధాల్లో బ్రతికే తండ్రి తన పిల్లలకు క్రమాన్ని ఎలా నేర్పగలడు?
చీకటిలో చిందులాడే తండ్రి వావి వరసలు తప్పి అక్రమంగా బ్రతుకుతూ అరాచకపు కార్యక్రమాలు చేస్తూ తాగుబోతుగా తిరుగుబోతుగా విచ్చలవిడిగా బ్రతికేటువంటి వాడు పిల్లలకు విచ్చలవిడి బ్రతుకు వద్దురా అని ఎలా చెప్పగలడు? నేనంట, లెక్కలు వచ్చిన మాస్టారే కదా లెక్కలు నేర్పగలిగింది, ఇంగ్లీష్ వచ్చిన మాస్టారే కదా పిల్లలకు ఇంగ్లీష్ నేర్పగలిగింది, రైట్? సోషల్ స్టడీస్ వచ్చిన టీచరే కదా పిల్లలకు సోషల్ స్టడీస్ నేర్పగలిగింది, హిందీ మాస్టరే కదా పిల్లలకు హిందీ నేర్పగలిగింది, తెలుగు పండిటే కదా గ్రాంధికం పిల్లలకు నేర్పగలిగింది. నేనంట పవిత్రంగా బ్రతికే తండ్రే కదా పిల్లలకు పవిత్రత నేర్పగలిగేది, నీతి న్యాయాలు కలిగి బ్రతికే తల్లే కదా పిల్లలకు నీతి న్యాయాలు నేర్పగలిగింది. దారి తప్పిన తల్లి, అక్రమ సంబంధాల్లో బ్రతికే తల్లి సక్రమంగా బ్రతకండి అని పిల్లలకి ఎలా బోధించగలుగుతుంది? సినిమాలు చూసే తల్లి ఒరే సినిమాలు చూడొద్దురా పిల్లలకి ఎలా చెప్పగలుగుతుంది? గయ్యాలి తల్లి సాత్వికంగా బ్రతకండి పిల్లలకి ఎలా నీతి విలువను బోధించగలుగుతుంది? విన్నారా దైవజనమ? మనలో ఆ విలువ లేకుండా మనం నేర్పితే, ఆ మధ్య ఒక పండితుడిని అడిగారట, ఒరే అల్లం ఎట్టుంటుందిరా అని అడిగారట. విన్నారా? అల్లం ఎట్టుంటుందిరా అంటే ఆడన్నాడట, ఇది కూడా మీకు తెలియదా, అల్లం ఎట్టుంటుంది అనుకుంటున్నారు, అల్లం బెల్లంలాగా పుల్లగా ఉంటుంది అన్నాడట. విన్నారా? అల్లం అంట బెల్లంలాగా పుల్ల. చూడండి, ఆ సరైన పద్ధతి అల్లం బెల్లంలాగా పుల్లగా ఉంటుందని చెప్తున్నాడు తెలిసినోళ్ళలాగా. తెలియనోడు చెప్తే అంతే ఉంటుంది. నేనంట నీతి వెల్లుల్లు నువ్వు పాటిస్తూ నీ పిల్లలకు నువ్వు నేర్పితే నీ దేవుడు ఏం చేస్తాడో తెలుసా? బలము కలిగిన గొప్ప జనముగా నీ సంతతిని దేవుడు మార్చటానికి ఇష్టపడుతున్నాడు. నిశ్చయం ఈ కార్యం దేవుడు నీ ఇంటిలో నీ జీవితంలో దేవుడు జరిగించునుగాక. చెప్దాం గట్టిగా ఆమేన్. మరోసారి ఆమేన్. ఆ మధ్య ఒక తల్లి ఫోన్ చేసింది. తల్లి అంటే కాస్త యవనస్తురాలు, ఒక ఆడబిడ్డ ఫోన్ చేసింది. ఏంటమ్మా అన్నాను. ఏడుస్తూ అంటుంది, అయ్యా నా భర్త అక్రమ సంబంధంలో ఉన్నాడు, క్రమం తప్పిన బంధాల మధ్యలో బ్రతుకుతున్నాడు, చావాలో బ్రతకాలో అర్థం కావట్లా, ఏడుస్తూ ఉంది. అమ్మా మరి మీ అత్తయ్య గారికి మీ మామయ్య గారికి చెప్పకపోయావా అన్నాను. ఏముందో తెలుసా? అయ్యా మా అత్తయ్య సేవ చేస్తుంది, పాస్టమ్మ గారు. ఇక వివరాలు నేను చెప్పలేదు, ఎందుకంటే కొన్ని వివాదాస్పదమైతాయి, వేరే వాళ్ళకి ఆయుధాలు అయిపోతాయి.
అత్తయ్య ఇట్లా మీ అబ్బాయి ఇట్లా అని నేను బాధతో చెప్తే మా అత్త ఏమందో తెలుసా? ఆడు మగోడే, ఆడు మగోడు, మగోడు అట్టాగే తిరుగుతాడు అని సామెత ఒకటి చెప్పిందంట. మగోడు తిరక్క జడతాడట, ఆడది తిరిగి జడిద్దంట. ఏంటి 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 ఏంటి? మగోడు తిరక్క జడతాడట, ఆడది తిరిగి అంటే కొడుకు తిరగమని చెప్తుంది, ఆడు మగోడు అంటుంది. నేనంట, ఆ ఇల్లు నీతి న్యాయాలు కలిగిన ఇల్లేనా? ఏలి ఇంటి లాంటి భ్రష్ట ఇల్లు కాదా? తమ్ముడు చెల్లి, ఒక్క మాట చెప్పి నేను ప్రార్థన చేస్తా. మన ఇల్లు ఎలా ఉండాలో లేఖనాల నుంచి దివ్యమైన మాట మీకు జ్ఞాపకం చేస్తాను. ఆమోసు గ్రంథం చూడు. ఎస్, ఆమోసు గ్రంథం 5వ అధ్యాయం 24వ వచనం. ఆమోసు గ్రంథం 24వ వచనం. నీళ్లు పారినట్లుగా న్యాయము జరగనీయుడి, గొప్ప ప్రవాహము వలె నీతిని ప్రవహింపనీయుడి. యేసయ్యకు మహిమ కలుగునుగాక. నీళ్లు పారినట్లుగా న్యాయమును జరగనీయుడి, గొప్ప ప్రవాహము వలె నీటిని ప్రవహింపనీయుడి. మన ఇంట్లో ఏం ప్రవహించాలి? నీతి న్యాయాలు గొప్ప ప్రవాహంలాగా ప్రవహించాలి. నిన్ను చూసి అనాలి, నీ పిల్లలను చూసి అనాలి, వీళ్ళు నీతి న్యాయాలు కలిగిన జనులురా. ఎస్, నీతి న్యాయములు దేవుని సింహాసనానికి ఆధారాలని రాసింది కదా. ఎస్, నీతి న్యాయాలు పట్టుకో, ఆ నీతి న్యాయాలే నిన్ను సింహాసనం మీద కూర్చోబెడతాయి నా దేవుని వాక్యం అంటుంది. అబ్రహాము సంతతి ఎంత నీతి కలిగిన సంతతి. అబ్రహాము కుమారుడు ఇస్సాకు ఏకపత్ని వ్రతుడు, ఏకపత్ని వ్రతుడు, ఏకపత్ని వ్రతుడు. సిల్వర్ స్పూన్లో పుట్టి పెరిగినోడు, ఏకపత్ని వ్రతుడు. ఇస్సాకు చిన్న కుమారుడు యాకోబు 78 సంవత్సరాల వయసు వచ్చే వరకు ఎస్ అవివాహితుడు, మచ్చలేని జీవితం జీవించాడు. యాకోబు పుట్టిన యోసేపు ఉన్నాడు. ఓ గొప్ప అందగత్తె నాతో పాపం చేయమని పరిగెత్తుకుంటూ వస్తే అక్కడి నుంచి పారిపోయాడు. ఆ నీతే యోసేపును చెరసాల్లో నుంచి విడిపించి సింహాసనం మీద కూర్చోబెట్టింది. అద్భుతం. అదే అబ్రహాము కుటుంబంలో నుండి, అదే అబ్రహాము వంశంలో నుండి ప్రపంచమంతా నీతి న్యాయాలు ఏర్లై ప్రవహించేటట్లుగా నీతి న్యాయాలు స్థాపించిన ఒక గొప్ప వ్యక్తి ఆయనే మన ఆరాధ్య దైవం ప్రభు అయిన యేసు క్రీస్తు వారు. Praise the Lord.
ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ప్రపంచమంతా నీతి న్యాయాలు ఏరులై ప్రవహించేటట్లుగా, గొప్ప ప్రవాహంలాగా ప్రవహించేటట్లుగా నీతి న్యాయాలు కలిగి బ్రతికాడు ఆయన. ఒక అద్భుతం. ఆ మధ్య సర్వే చేశారు. ఈ ప్రపంచ హిస్టరీలో మానవ మనుగడ ప్రారంభమైంది మొదలుకొని నేటి వరకు ఈ సృష్టిలో గొప్ప వాళ్ళు ఎవరు అని the great Alexander, right? ఇంకా గొప్ప గొప్ప రాజులు ఉన్నారు చూసారా? వాళ్ళందరి చరిత్ర తీస్తే వీళ్ళందరిలో బహు గొప్పవాడిగా కీర్తి ప్రతిష్టలు పొందినవాడు అబ్రహాము సంతానంలో పుట్టిన మన ఆరాధ్య దైవం ప్రభు అయిన యేసు క్రీస్తు వారు. దేవుని మాట ఎంత ఖచ్చితమో చూడు తమ్ముడు. నీతి న్యాయాలు కలిగి బ్రతుకు. అపవిత్రత నీ ఇంటికి రానివ్వకు. అబ్రహాము తన ఇంటిని కట్టుకున్నట్లుగా ఈ వాక్యం వింటుండగా నీ ఇంటిని నీతి న్యాయాలతో నువ్వు కట్టుకోగలిగితే నిశ్చయముగా బలము కలిగిన గొప్ప జనంగా నా దేవుడు నిన్ను మార్చునుగాక. ఒక చిన్న ప్రార్థన చేస్తాను, ఏకీభవిస్తారా? తండ్రి, మాతో మీరు మాట్లాడిన మాటలకై స్తోత్రాలు. అబ్రహాము నిశ్చయముగా బలము కలిగిన గొప్ప జనమవుతాడు. మీరు సెలవిచ్చిన వాక్కుకై స్తోత్రాలు ప్రభువా. మేము నీతి న్యాయాలు కలిగి ప్రవర్తిస్తూ మా పిల్లలకు, మా సంఘానికి, మీరు మాకు అనుగ్రహించిన సంతతికి నీతి న్యాయాలు నేర్పే కృప మాకు దయచేయండి స్వామి. ఇదిగో ఈ వాక్యం విన్న ప్రతి సంతానం బలము కలిగిన గొప్ప జనంగా మార్చబడుదురుగాక. బలము కలిగిన గొప్ప జనంగా మీ చేత దీవించబడుదురుగాక. ఈ వాక్యం ఒక్కొక్క కుటుంబంలో మీరు నెరవేర్చుదురుగాక. సమస్త ఘనతలు మీకు ఆరోపిస్తూ యేసు నామం పేరిట ప్రార్థించి స్తుతించి పొంది ఉన్నాం తండ్రి. తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు వారి దివ్య కృప, పరిశుద్ధాత్మ దేవుని సహవాసం మనకు సకల పరిశుద్ధులకు సదా తోడయుండి నడిపించునుగాక. ఆమేన్. Thank you. కృపా సమాధానాలు మనందరికీ తోడయుండునుగాక. ఈరోజు రాత్రి 7 గంటలకు లైవ్ అందించబడుతుంది. తప్పకుండా చూడండి, ఆశీర్వదించబడండి.